సో మీకు గుర్తొచ్చినది, సింబల్ ఇచ్చినారు, సీరియల్ నెంబర్ ఇచ్చినారు. మరి కాసేపట్లో మీరు ప్రచారానికి వెళ్ళబోతా ఉన్నారు. నమ్మకంగా ఉన్నారా? ఇంకా గెలుస్తాము, జూబ్లీహిల్స్ ప్రజలు అవకాశం కల్పిస్తారన్న ఒక బలమైన నమ్మకంతో మీరున్నారా?
అవునన్న, ఖచ్చితంగా నమ్మకంగా ఉన్నాము. చాలా నమ్మకం ఉంది. అక్కడ పరిస్థితులు చూసిన తర్వాత, నామినేషన్ యాక్సెప్ట్ అయిన తర్వాత, అక్కడ మేము తిరిగిన వాతావరణంలో అంతా వాళ్ళతో మాట్లాడిన తీరు అన్నీ గమనించినాము. ఖచ్చితంగా నమ్మకం ఉంది. వాళ్ళంతా భయంలో బతుకుతున్నారు అంతే. ఓటు ఆ భయాన్ని వీళ్ళు ఓటు ద్వారా క్యాచ్ చేసుకుందాం అనుకుంటున్నారు, కానీ ఆ ఓటు అయితే భయానికి ఓట్లు పడవని నేను అనుకుంటున్నా.
ఓకే. సో చాలామంది అనుకున్నారు, మీరు నామినేషన్ వేసిన తర్వాత చాలామంది ఏమనుకున్నారంటే, సరే ఎక్కడ ఉప ఎన్నిక వచ్చినా కానీ ఎక్కడ ఎలక్షన్లు వచ్చినా కానీ చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులు నామినేషన్ వేస్తారు, తర్వాత ఎవడో ఒకడు పిలిచి కాంప్రమైజ్ చేస్తే అమ్ముడు పోతారన్న ప్రచారం కూడా జరిగింది. అట్ the same time మీ పైన కూడా ఏమో కూడా రేపు పొద్దుగాల ఎవడన్నా ఒకటి పైసలు ఇస్తే కాంప్రమైజ్ అయిపోతుంది, పోటీలో ఉండదని చాలామంది అనుకున్నారు. కామెంట్లలో కూడా మనం చూసినాము. ఇప్పుడు ఈ నామినేషన్ వేసిన తర్వాత ఎవరైనా పార్టీలో వాళ్ళు ఆఫర్ చేయడం, కాంప్రమైజ్ కావాలి అని ఎవరన్నా మీకు రిక్వెస్ట్ చేసినారా?
అన్ని పార్టీలు, ప్రధాన పార్టీలు అన్నీ కూడా చేసినాయి. నువ్వు ఎందుకంటే ముస్లిం కదా, అమ్మాయి, నిరుద్యోగుల కోసం ఆల్రెడీ ఫైట్ చేస్తున్నావు కాబట్టి నువ్వు కాంప్రమైజ్ అవ్వు, నువ్వు పోటీలో ఉండకు, విత్డ్రా చేసుకో అని చాలా పార్టీలు, ఇప్పుడు ప్రధాన పార్టీలు అన్నీ కూడా కాంటాక్ట్ అయినాయి అన్నట్టు. కాకపోతే నేను అవ్వలేదు. నిరుద్యోగుల కోసం పోటీ చేస్తున్నప్పుడు మేమేందో చూపించాలనుకున్నాము, ఎందుకంటే మాకు నోటిఫికేషన్స్ ఇవ్వలేదు, ఆ దానికి నిరసగానే ఇదంతా చేస్తున్నాము. ఇంత పోటీ పడి, ఇంత కష్టాలు పడి అక్కడ పోటీ చేసి అంత యాక్సెప్ట్ అయిన తర్వాత నేను ఎట్లా విత్డ్రా చేసుకుంటా, చేసుకోనని చెప్పిన. ఇది అస్మా ఒక్కతే ఇక్కడ ఉంది, కానీ అస్మా వెనకాల 33 లక్షల మంది నిరుద్యోగుల పరువుకు సంబంధించిన విషయం ఇది, కాబట్టి నేను విత్డ్రా చేసుకోనని చెప్పిన.
ఓకే. మీతో పాటు చాలామంది నామినేషన్ వేసారు, నాకు కూడా చాలామంది నిరుద్యోగులు కాల్ చేసినారు. మేము కూడా అన్ని అంటే ఎలక్షన్ అధికారులు ఏవైతే డాక్యుమెంట్స్ అడిగినారో అవన్నీ మేము వాళ్ళకి అనుకూలంగానే ఇచ్చినాము, మా రిజెక్ట్ చేసినారని చాలామంది అంటున్నారు. సో అటువంటి తప్పిదం అంటే నిరుద్యోగులు మిస్టేక్ చేసినారా, లేకపోతే ఎలక్షన్ అధికారులు కావాలనే బ్యాలెట్ పేపర్ రావద్దన్న ఉద్దేశంతో రిజెక్ట్ చేసినట్టు మీకు అనిపించిందా?
అక్కడ మెజారిటీ ఇక్కడ నిరుద్యోగులు ప్లస్ ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ చాలా మంది ముందుకు వచ్చారు. రైతులు కానీ ఇక్కడ నిరుద్యోగులు కానీ ఇట్లా కొన్ని మాల సంఘాలు ఇలా చాలా మంది వచ్చి వేల మంది వచ్చి వందల్లో నామినేషన్స్ వేసిర్రు. అక్కడ ఏం జరిగిందో తెలీదు, కానీ వాళ్ళు మ్యాండేటరీగా రీజన్ అయితే చూపిస్తున్నారు, ఆన్ రికార్డ్ ఉంటుంది అది, రీజన్ అయితే చూపిస్తున్నారు, మీరు ఈ తప్పిదం చేసిర్రు కాబట్టి మీకు రిజెక్ట్ అవుతుంది నామినేషన్ అని చెప్పేసి చూపించారు. అట్లా యాక్సెప్ట్ అయిన వాళ్ళవి కరెక్ట్ ఉన్నాయి అన్ని, మావి కూడా చూసినాం కదా, అన్ని కరెక్ట్ ఉన్నాయి. వాళ్ళవి ఏదో ఒక బాక్స్ నిల్లు పెట్టడము లేకపోతే ఎంటీ పెట్టడం వల్ల రిజెక్ట్ అయింది చాలా. అట్లా అట్లా చాలా మంది రిజెక్ట్ అయిపోయారు, అవగాహన లేక, అది ఎట్లా ఫిల్ చేయాలో తెలియక అట్లా అయిపోయింది. మేము మామూలుగా మనం ఎగ్జామ్స్ రాసే తీరు వేరు, ఇక్కడ నామినేషన్ వేసే పద్ధతి వేరు అని చెప్పేసి నేను కూడా ఫస్ట్ వేసిన నామినేషన్ రిజెక్ట్ అయిపోయింది. అది కొంచెం సరిగ్గా నింపక రిజెక్ట్ అయిపోయింది అన్నట్టు. ఏది కూడా ఎంటీ పెట్టొద్దు అక్కడ.
ఖాళీ బాక్స్ పెట్టడం వల్ల ఒక్కటి ఖాళీ పెట్టినా వాళ్ళకి అవకాశం దొరికినట్టే కదా, వాంటెడ్లీ తీసేస్తారు. ఇక అందులో ఎలాంటి అవకాశం లేదు. వాళ్ళు చూయిస్తారు, మీరు ఈ బాక్స్ ఖాళీగా పెట్టారు కాబట్టి మేము చెప్పినాము, మేము మెన్షన్ చేసినాము, అయినప్పటికీ మీరు ఖాళీ పెట్టారు, అందుకే మేము రిజెక్ట్ చేస్తున్నామని చెప్తారు.
అంటే కావాలని ఎలక్షన్ అధికారులు రిజెక్ట్ చేసే అవకాశం ఉందా? నాకే చాలామంది కాల్ చేసినారు, కావాలని రిజెక్ట్ చేసినారు, మేము అన్నీ బాగానే ఇచ్చినాము డాక్యుమెంట్స్ అన్నీ అంటే అటువంటి సిచ్యువేషన్ మీకు అక్కడ ఏమైనా కనిపించిందా?
డాక్యుమెంట్స్ అన్ని మనం కరెక్టే ఇచ్చినప్పటికీ ఆ డాక్యుమెంట్స్లో ఏముందో ఇక్కడ ఫిల్ చేయడం కూడా కరెక్ట్ చేయాలన్నట్టు. ఒక్క స్పెల్లింగ్ మిస్టేక్ ఉన్నా దాన్ని ఆసరాగా తీసుకొని అవకాశంగా తీసుకొని రిజెక్ట్ చేసేస్తున్నారు. అంటే చాలా చాలా మందికి మన నిరుద్యోగుల తరపు నుంచి వచ్చినవి రిజెక్ట్ చేయాలనే ఉంటది. మరీ మరీ వెతికి వెతికి తప్పులు వెతికి మరీ రిజెక్ట్ చేసిర్రు అన్నట్టు. తప్పులు దొరికితే కథం, ఇక వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టే కదా. చిన్న మిస్టేక్ లేకుండా ఒకవేళ ఫిల్ చేసింటే బాగుండే మనోళ్ళు కూడా. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఒక డాట్ పెట్టకపోయినా ఒక కామా పెట్టకపోయినా తీసేసే పరిస్థితి ఉంది అక్కడ.
ఓకే, ఇప్పుడు మీరు జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేస్తారు కాబట్టి జూబ్లీ హిల్స్లో ఉంటున్న ఓటర్స్ మీకు ఒక 10 మంది మీకు మద్దతు తెలపాలి. సో వాళ్ళ సిగ్నేచర్ తోటే మీకు నామినేషన్ యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇదంతా ప్రాసెస్ కాస్త రిస్క్ అనిపించలేదు, ఎందుకంటే ప్రధాన పార్టీలకేమో సో అక్కడ ఓట్ బ్యాంక్ ఉంటుంది కాబట్టి సో వాళ్ళే ముంగడికి వచ్చి మేము ఉంటాం మేము ఉంటాం అని చెప్తారు. ఈ ప్రాసెస్లో మీకు ఏమైనా ఇబ్బంది అనిపించిందా?
చాలా ఇబ్బంది అనిపించింది. అసలు సంతకాల కోసం అయితే ఒక 5 రోజులు తిరిగినాం మేము. ఎవరైనా సరే అక్కడ రౌడీ షీటర్స్ వీళ్ళంతా కాబట్టి కొంచెం ఉన్నారు, అట్లాంటి గ్యాంగ్ ఉన్నారు. వచ్చే వాళ్ళని కూడా భయపెట్టిర్రు, మీరు ఎందుకు సంతకాలు చేస్తుర్రు అని. నా ఫస్ట్ ఫామ్ అట్లే రిజెక్ట్ అయిపోయింది. ఆ 10 మందిని భయపెట్టి వాళ్ళ మీద కేసులు కూడా పెట్టిర్రు, అది రిజెక్ట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ టైం వేరే 10 మెంబర్స్ని చూసుకోవాల్సి వచ్చింది. చక్కగా పోయి వాళ్ళకి మా కష్టాలు చెప్పుకున్నాము, మేము నిరుద్యోగులము, ఈ కండిషన్స్ మీద మేము ఇట్లా ఈ సమస్యల పైన మేము ఇటు వస్తున్నాము, ఇక్కడ మీకు కూడా సమస్యలే ఉన్నాయి, ఈ రోడ్లు చక్కగా లేవు, అసలు ఒక ఆటో వస్తే ఎందుకు వచ్చినానా అని తలగొట్టుకునే పరిస్థితి ఉంది, ఒక వెహికల్ రాలేని పరిస్థితి, మీరు కూడా ఇట్లా పైన చూసుకుంటా నడిచే పరిస్థితి కూడా అక్కడ లేదు, కింద రోడ్నే చూసుకుంటూ ఏది తగులుతుందో అన్నంత పరిస్థితి ఉంది అక్కడ. అదంతా వాళ్ళతో మాట్లాడి
ఇప్పుడు నేను అన్నట్టు ప్రధాన పార్టీలకు క్యాడర్ ఉంటుంది, వాళ్ళ ఓట్ బ్యాంక్ ఉంటుంది, పైసలు ఉంటాయి, అధికార పార్టీకి అధికార బలం ఉంటుంది. 10 ఏళ్ళు అధికారం చూసిన brs పార్టీకి వాళ్ళకు కూడా పైసా బలం ఉంటుంది, సెంట్రల్లో అధికారం ఉన్న bjpకి వాళ్ళకి పైసా బలం వాళ్ళకు ఉన్నది. సో ఈ క్రమంలో ఎందుకు ఈ పోటీలో నేను ఎందుకు ఉండాలి, నువ్వు డాక్యుమెంట్స్ కోసం అటు మహబూబ్నగర్ సైడు బస్సులో వెళ్ళడము, తర్వాత ఇక్కడ రిజెక్ట్ చేస్తే మళ్ళీ అక్కడికి వెళ్ళడం డాక్యుమెంట్స్ కోసం, ఇదంతా కాస్త ఇబ్బంది అనిపిస్తున్న నేపథ్యంలో ఎందుకులే పోటీ అన్న ఆలోచన నీలో రాలేదా?
చాలా ఇబ్బంది. ఎందుకంటే ఒక ఎంఆర్ఓ తహసీల్దారు, ఒక డిప్యూటీ కలెక్టరు సంతకం మనకు అవసరం ఉంటుంది, ఈఆర్ఓ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది ఎలక్ట్రోల్లో. అయితే మన కలెక్టరేట్లో ఒక సంతకం కోసము 2 రోజులు వెయిట్ చేయాల్సి వచ్చింది. అక్కడ కింది స్థాయి వాళ్ళు మన సమస్యను అర్థం చేసుకున్నారు కాబట్టి అక్కడ ఈజీ అయిపోయింది. కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో నాకు ఒక రోజంతా పట్టింది. ఎంత అంటే నేను ఇక్కడ మనిషినే, ఈ ఊరే, ఈ మండలే అని చెప్తే ఓటర్ లిస్టు తీసుకురా అంటారు. ఓటర్ లిస్టు తీసుకొచ్చిన తర్వాత నీ ఫుల్ డీటెయిల్స్ తీసుకురా అంటారు. కావాలని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. అంటే సామాన్యుడు పోటీ చేయొద్దు, ఇండిపెండెంట్ అభ్యర్థి ఎవరు కూడా పోటీలో ఉండొద్దు, ఇట్లా అష్ట విధాలుగా వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళే పోటీలో నుంచి తప్పుకుంటారని ఒకటి ఉంటుంది వాళ్ళకి. ఇక్కడనే కాదు, ఎక్కడ ఎలక్షన్ జరిగినా ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి ఇవన్నీ అవసరమైనది, నాన్ లోకల్ సర్టిఫికేట్ ఇవన్నీ అవసరమవుతాయి. వాళ్ళు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఎక్కువ ఇవి తీసుకోరు ఎవరు, ఎలక్షన్లో ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకే ఎస్పెషల్గా ఇవ్వాల్సి వస్తుంది. మన ఓటర్ ఐడి ఇచ్చిన తర్వాత, మన ఆధారు అన్నీ ఇచ్చిన తర్వాత కూడా నువ్వు ఇక్కడ అభ్యర్థి అని గ్యారంటీ ఏంది అంటారు. మన ఊరు నుంచి ఆర్ఓ అందరు వచ్చి సంతకాలు పెట్టేసి వాళ్ళు చెప్పిన తర్వాత అక్కడ ఇస్తారు. అది కూడా టైం అయిపోయినాక ఇస్తారు. టైం అయిపోయినాక ఇస్తే అక్కడ కలెక్టరేట్లో ఉండొద్దా అందరు ఆఫీస్లో?
యాహ్!
మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళినాము, నెక్స్ట్ డే వెళ్ళి అక్కడ చూస్తే మొత్తం వెయిటింగే.
హ్మ్. హ్మ్.
అట్లా అష్ట కష్టాలు పడితే తీసుకొని వచ్చినాము. ఆ ఒక్క సర్టిఫికేటే మ్యాండేటరీ అన్నట్టు మనం అక్కడ ఓటర్స్ అని చెప్పేసి, అది కూడా కరెక్ట్ ఉండాలి, serial number part number correct ఉండాలి, లేకపోతే రిజెక్ట్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా చాలా మంది ఆ సర్టిఫికేట్ వల్లనే రిజెక్ట్ అయిపోయారు.
ఓకే. జూబ్లీ హిల్స్‌లో ముస్లిం ఓటర్స్ ఎక్కువ మంది ఉన్నారు. సో, చాలా ఉప ఎన్నికలు చూసినా, చాలా ఎలక్షన్స్ కూడా చూసినా, మీరు కూడా చూసే ఉంటారు. సో, నామినేషన్ యాక్సెప్ట్ చేసిన తర్వాత, గుర్తొచ్చిన తర్వాత చాలామంది అభ్యర్థులు సైలెంట్ అయిపోతారు. అంటే నేను పోటీ చేయడం ద్వారా, నేను ఓట్లు చీల్చడం ద్వారా ఎవరికన్నా ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు, ఎవరైనా పార్టీ ఓడు మనకు కాంటాక్ట్ అయినప్పుడు మనం సైలెంట్ అయిపోతాము. సో, అటువంటి సిచ్యువేషన్ కూడా మీకు రిపీట్ అయ్యే అవకాశం, ఎందుకంటే మీరు ముస్లిం ఒక బిడ్డగా మీరు అక్కడ పోటీలో ఉంటారు కాబట్టి, లేకపోతే వాళ్ళ congress అయినో, లేకపోతే bjp అయినో, brs పార్టీ అయినో, అస్మా నువ్వు సైలెంట్గా ఉండు, నీకు నామినేషన్ యాక్సెప్ట్ చేసినారు, నీకు గుర్తొచ్చింది, నువ్వు సైలెంట్గా ఉండడం, నువ్వు ప్రచారం చేయకపోవడం వల్ల నీ ఓట్ బ్యాంక్ నాకు పడే అవకాశం ఉంటుందని చెప్పి అట్లా కూడా మీతో మాట్లాడే అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నం కనుక ప్రధాన పార్టీలు చేస్తే అస్మా కాంప్రమైజ్ అయ్యే అవకాశం ఉంటుందా?
కాంప్రమైజ్ ఎట్లయితే అవి అంతా ఉంటే విడ్రానే చేసుకుందును కదా, విడ్రా చేసుకోను, కాంప్రమైజ్ అవ్వను.
హ్మ్.
ఈ రోజు నుంచి రంగంలోకి దిగబోతున్నాం అందరము.
హ్మ్. హ్మ్.
ఈ రోజు దాకా ఎందుకు ఆగినాము? మాకు సీరియల్ నంబర్ కావాలి. నిన్ననే సీరియల్ నంబర్ వచ్చింది. సీరియల్ నంబరు మేము కూడా ఏజెంట్లను చూసుకోవాలి, అక్కడ మాకు ఎవరెవరు సపోర్ట్ ఉన్నారో చూసుకోవాలి.
హ్మ్.
Not only Muslims, BC బిడ్డలు కూడా అందరు కూడా మాకు సపోర్ట్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మేము నిరుద్యోగులుగా వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం చాలా నచ్చింది నాకు.
హ్మ్.
వాళ్ళే ఫోన్లు చేసి మీరు ఎప్పుడు ప్రచారానికి వస్తారో చెప్పండి, మేము కూడా మీతో పాటు కలిసి తిరుగుతామని చెప్పేసి అంత సపోర్ట్ చేస్తున్నారు అక్కడ.
హ్మ్.
కాబట్టి వాళ్ళు కూడా అక్కడ ఉన్నారన్న ధైర్యంతోనే మేము ఈరోజు ప్రచారానికి వెళ్తున్నాము.
హ్మ్.
ఏ పార్టీతో కూడా మేము కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. ఇది నా ఒక్కదాని నిర్ణయం కాదు, యావత్ తెలంగాణలో ఉండే నిరుద్యోగులందరి నిర్ణయం.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళ పరువును తీసుకెళ్లి ఒక పార్టీ కాళ్ళ దగ్గర నేను పెట్టదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇప్పటి వరకు ఈ నామినేషన్ ప్రక్రియ వరకు కొంత పైసా ఖర్చు అయి ఉంటుంది మీకు. నిరుద్యోగుల పైసతోటే ఇప్పటి వరకు మీరు ఖర్చు పెట్టుకుంటూ పోయినారు, లేకపోతే ఎవరన్నా బ్యాక్ ఎండ్ నుంచి మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు?
100% నిరుద్యోగుల పైసతోనే.
హ్మ్.
నామినేషన్స్కి ఒకరిచ్చిర్రు, ఇట్లా చిన్న చిన్నవి ఉంటే వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
పెట్రోల్ కూడా వాళ్ళే ఖర్చు పెట్టుకొని మరీ వస్తున్నారు.
హ్మ్.
వాళ్ళే టిఫిన్లు కట్టుకొచ్చి మధ్యాహ్నం తినేసి మరీ వెళ్తున్నారు.
ఓకే.
ఇప్పటిదాకైతే డే మొత్తం తిరగలేదు, హాఫ్ డే హాఫ్ డే తిరిగినాం అన్నట్టు జూబ్లీ హిల్స్లో. ఈ రోజు నుంచి డే మొత్తం తిరగాలని ఫిక్స్ అయినాము.
హ్మ్. ఓకే. ఇప్పుడు congress పార్టీ 2 సంవత్సరాల పరిపాలన పట్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అందరూ ఇబ్బంది పడుతున్నారు. వాస్తవాలు మాట్లాడుకుంటే 10 ఏళ్ళ brs పార్టీ వద్దనుకున్నాం, ఆ పార్టీ ఇబ్బందుల వల్ల కూడా ఆ పార్టీని అధికారికంగా దూరం చేసినాము.
ఇప్పుడు ఈ పార్టీతోటి సంబంధం లేని మేధావులు చాలామంది ఉన్నారు కదా. ఒక నిరుద్యోగి, తల్లిదండ్రులు లేని ఆస్మా బరిలో ఉంటే ఎందుకు పూర్తి స్థాయిలో మీకు సపోర్ట్ దొరకట్లేదు? ఈ మేధావుల నుంచి కావచ్చు, చాలామంది చెప్తారు మాకు ఏ పార్టీలతో సంబంధం లేదు, ప్రజల మేలు కోసం మేమే వస్తాం, చాలామంది మేధావులు మాట్లాడతారు కదా, వాళ్ళ నుంచి ఏమన్నా మీకు సపోర్ట్ దొరుకుతూ ఉందా?
నాకు కూడా అదే అర్థం కాలేదు.
ఉమ్,
ఎందుకంటే మేము ఇండిపెండెంట్ నిరుద్యోగులము, మేము ఎవ్వరి మద్దతు అయినా తీసుకుంటాము, ప్రతిపక్షాల మద్దతు తీసుకుంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవసరం ఉంటే అధికారంలో ఉన్న congress పార్టీ కూడా మాకు మద్దతు ఇచ్చే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పటి వరకు సపోర్ట్ చేయట్లే. వీళ్ళు ఎందుకు అంటే మేము గట్టి పోటీ అని వాళ్ళు భావిస్తున్నారు. అమ్మ వీళ్ళు మాకు పోటీ, మేము మద్దతు ఇస్తే ఇంకెక్కడ వీళ్ళు గట్టిగా అయిపోతారు, వీళ్ళు ఎక్కడ గెలుస్తారు, వీళ్ళు గెలిస్తే ఇంకా మా మాట ఎందుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఎటు తిరిగి ప్రజలు వీళ్ళ గుప్పెట్లో ఉండాలి, ప్రజలు వీళ్ళ చెప్పు చేతల్లో ఉండాలి, వీళ్ళు చెప్పిందే చేయాలి, చేసిందే చూడాలన్నట్టు.
ఉమ్, ఉమ్,
అట్లా ఉండేటోళ్ళనైతే, బానిసలుగా ఉండేటోళ్ళనైతే వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఇప్పుడు మాలాగా చదువుకున్న వాళ్ళు ముందుకు వస్తే ఇక పాలన మొత్తం మాకు తెలుసు.
ఉమ్, ఉమ్,
అట్లాంటప్పుడు వీళ్ళు దోచుకోవడం ఎట్లా సాధ్యపడుతుంది?
ఉమ్,
అందుకే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. అందుకే ఎవ్వరు కూడా ఇప్పటివరకు అయితే మద్దతు ఇవ్వట్లేదు.
ఉమ్, ఉమ్,
స్వచ్ఛందంగా మేము అడిగినాం కూడా, ప్రతిపక్షాలు కూడా మీరు కూడా మద్దతు ఇవ్వండి మాకు, మేము నిరుద్యోగులమే కదా అని అంటే సరే ఇస్తాం ఇస్తాం అన్నారు.
ఉమ్.
కానీ ఇప్పటిదాకైతే ఎక్కడ ప్రకటన చేయలేదు.
ఓకే.